ముందర కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు మా వైఎస్ఆర్సీపీ అధిష్టానం పిలుపు మేరకు తొమ్మిదో తేదీ వచ్చిందను మేము వచ్చిందను జిల్లా హెడ్ క్వార్టర్స్లో మళ్ళా ఆకిపాట అమర్నాథ్ వాళ్ళ ఆధ్వర్యంలో మేమందరూ వచ్చిందను. అక్కడ వచ్చిందను రైతుల సమస్యలు మన మన రాష్ట్రంలో చాలామంది రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ సమస్యల మీద ఒక మెమరాండం మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ఇవ్వడానికి తొమ్మిదో తేదీ మదనపల్లి నుండి తర్వాత వచ్చిందను. అదేవిధంగా మన మదనపల్లి రూరల్ మండలం కానీ మదనపల్లి టోటల్ కాన్స్టిట్యున్సీ నుండి వైఎస్ఆర్సీపీ శ్రేణులు, వైఎస్ఆర్సీపీ రైతులు ప్రతి ఒక్కరూ ఆడిపోయేసిందును మన డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ దగ్గరికి పోయేసింది ఒక మెమర మెమరాండం ఇవ్వాలని తలపెట్టాం. ఇది ఇచ్చేదానికి ముఖ్య ఉద్దేశం అంటే ఈ మన రాష్ట్రంలో మనకు మన మన రాష్ట్రంలో వైఎస్ఆర్ ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాల వారు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. దాంట్లో ముఖ్యంగా వచ్చిందను రైతులు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. అన్ని రకాలుగా వాళ్లకు అన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళు ఏ రోజు ఈ ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు నుండి కూడా అష్ట కష్టాలు ఏదైనా పడతా పడతా ఉండే వర్గం అంటే అది కేవలం రైతు వర్గమే. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందను వైతు రైతుల పక్షపాతి ఆయన. రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది, రైతులు బాగుంటేనే మనం అందరూ బాగుంటామని నమ్మే వ్యక్తి వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి ఆయన ప్రతిసారి ఎప్పుడు రైతులకు ఇబ్బంది దొరికినా వచ్చినా ఎప్పుడు వాళ్ళకు ఇబ్బంది వచ్చినా ఖచ్చితంగా నేను ఉంటానని చెప్పి ముందడుగు వేసేసి ప్రజల శ్రేయస్సు కోసం, రైతుల శ్రేయస్సు కోసం ముందుండి నడిపించే వ్యక్తి ఆయన. ఏ రకంగా అయినా అధిష్టానానికి కూటమి ప్రభుత్వానికి వచ్చిందను మనం ప్రెజరైజ్ చేసి హండ్రెడ్ పర్సెంట్ మనం కానీ వాళ్లకు మన రైతుల పక్షాన వాళ్ళకు ఇది చేసేటట్టు పోరాటం చేసేదానికి ఆయన రెడీ అయినారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎత్తుకోండి, మదనపల్లి సరౌండింగ్స్ మన డిస్టిక్లోనే ఎత్తుకుంటే టమేటా మామిడి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్లకు గిట్టుబాటు ధర లేకుండా ప్రభుత్వం వచ్చి ఒక సీజన్ కూడా అయిపోయింది. మామిడి రైతులు అయితే టోటల్ అవుట్ అయిపోయినారు. టమాటా రైతులు కూడా చాలా దెబ్బ పడింది. కొన్ని కోట్ల వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి ఇక్కడ టమాటా సాగు చేసి వాళ్ళు గిట్టుబాటు ధర లేక వాళ్ళందరూ ఇప్పుడు విపరీతమైన బాధలు ఉన్నారు. ఫైనాన్షియల్ క్రైసిస్లో వాళ్ళు తగులుకున్నారు. అదేవిధంగా మన వీణ లోకేష్ గారు వచ్చిందను పాదయాత్ర చేసినప్పుడు మదనపల్లి సరౌండింగ్స్లో ఆయన వచ్చినప్పుడు ఏం చెప్పినాడు, నేను కానీ వచ్చిన వెంటనే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఒకటి ఓపెన్ చేస్తాను, రైతుకు నేను ఆదుకుంటాను అని చెప్పిండే వ్యక్తి గెలిచేసి ఒకటిన్నర సంవత్సరం ఒకటి కాదు సంవత్సరం అవుతా ఉంటే కూడా దాని గురించి పట్టుకునే నాదుడే లేదు. ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కానీ, కోల్డ్ స్టోరేజ్ కానీ, లేకపోతే ఈ కెచప్ ఇవన్నీ ఉన్నాయి ఇండస్ట్రీస్, అంటే టమాటాకు సంబంధించిన ఇండస్ట్రీస్ తెస్తానని చెప్పిన వ్యక్తి ఇంతవరకు ఏమీ చేసింది ఏమీ లేదు. ఆ రైతులు అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు. అదేవిధంగా ఎత్తుకుంటే Madanapalle local tomato market, Asia's biggest tomato market అది మదనపల్లి టమాటా మార్కెట్. ఈరోజు పోయినామంటే తోట ఇరు ఇరుకైపోయింది. అందరూ వచ్చింది కబ్జాలు చేసేస్తూ ఉంటారు. ఇష్టం వచ్చిన చోట్ల షెడ్లు వేసేస్తూ ఉంటారు. ఏమీ లెక్క లేకుండా టోటల్ ఇది సైట్ అంతా కబ్జాలు అయిపోయి ఎక్కడైనా రైతులు పోయి కొంచెం ఉందామంటే కూడా జాగా లేకుండా మొత్తం షెడ్లు కట్టేస్తూ ఉంటారు. ట్రాఫిక్ మొత్తం అంతరాయమే. ఇల్లీగల్ టైప్లో ఇవన్నీ షెడ్స్ కట్టిస్తూ ఉంటారు. దీనికి అధికారులు ఎందుకు పర్మిషన్ ఇస్తూ ఉంటారు కూడా తెలియకుండా పోతా ఉంది. అదేవిధంగా యూరియా ప్రాబ్లంకి వచ్చిందంటే టోటల్ యూరియా మనకు చాలడం లేదు. ప్రజలు వచ్చిందను అస్త వ్యస్తాలు పెడతా ఉంటారు. మన రైతులకు ఆదుకోకుండా ఉంటే మీరు చేసేది ఏమీ లేదు. అట్లీస్ట్ వాళ్ళకి అవైలబుల్ ఉండేటట్టయినా చేయాలి కదా ఇది యూరియా, అది కూడా ఏమీ లేదు. రైతులు ఈరోజు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా యూరియా లేదు. యూరియా కోసం ఇప్పుడు పోయినామంటే గవర్నమెంట్ తరఫున మేము సప్లై చేస్తామంటూ ఉన్నారు. పెద్ద రైతైనా చిన్న రైతైనా ఒక మూట ఇస్తారంట. ఒక మూట ఏమి సాలుతుంది వాళ్ళకు? అట్లీస్ట్ వాళ్ళకి ఆధార్ కార్డులో వాళ్ళు ఇది పెట్టుకొని టెన్ వన్ వన్ బి చూసుకొని వాళ్ళకి ఎంత భూమి ఉంది దానికి ప్రపోర్షనేట్గా ఇవ్వాలి. కానీ అందరికీ కలిపి ఒక మూట, దాంట్లో కూడా ఆ డిస్ట్రిబ్యూషన్లో కూడా టోటల్ అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా వీళ్ళు టీడీపీ వాళ్ళు వచ్చేస్తుందను మన వైఎస్ఆర్సీపీ రైతులని టీడీపీ రైతులని డివైడ్ చేసేసి వాళ్ళ వాళ్ళకి ఇస్తున్నారు తప్ప మా వైఎస్ఆర్సీపీ రైతులకు అన్ని రైతులకు సమానంగా చూడాలా, అందరికీ సమానంగా ఇవ్వాల, ఆ క్రైటీరియా లేదు. ఆ పార్టీ రంగులతో వాళ్ళకు డిస్ట్రిబ్యూషన్ అవుతా ఉండి దీనికి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా మన వాళ్ళు చాలామంది మొన్న వానలు పడింటే ధైర్యం పాపం రైతులు వెన్నుపక్క విడిగింటే కూడా ఏదో దేవుని మీద నమ్మకం పెట్టుకుని ఆ వానలు పడతాయని చెప్పి చాలామంది అసలు హండ్రెడ్ పర్సెంట్ వేసాల్సిందే ఇది వచ్చింది వేరుశనగ ట్వంటీ పర్సెంట్ మటుకు వేశారు. ఈరోజు ట్వంటీ పర్సెంట్ వేరుశనగ వాళ్ళు వేసినారు. వేసింటే అది మొలిసింది కూడా లేదు, వేసిండే చోట మొలిసిండేది లేదు, మొలిసిండే చోట నీళ్లు లేకుండా ఎండిపోతూ ఉంది. దానికి కూడా ఇమీడియట్లీ ఇన్పుట్ సబ్సిడీ అనేది ప్రకటించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజలకు ఈరోజు కష్టపడి వాళ్ళు వేశారు. ఈరోజు వేసింటే వాళ్ళకు సరైన ఇది లేదు. ఇన్సూరెన్స్ కూడా క్రాప్ ఇన్సూరెన్స్ అన్నారు. ఒక్క ఇప్పుడు టమాటాకి ఇంతమంది ఇదే అయిపోయినారు, ఒక్క రూపాయి వాళ్ళ క్రాప్ ఇన్సూరెన్స్ ఎవరికైనా వచ్చిందా? ఇప్పుడు ఇది వేరుశనగ పరిస్థితి కూడా అట్లే ఉంది. వాళ్ళకు కూడా విపరీతమైన ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళకు కూడా చాలా ప్లస్ వాళ్ళకు వేరుశనగ వేయని ప్లేసెస్లో ఎయిటీ పర్సెంట్ వాళ్ళు ట్వంటీ పర్సెంట్ వేరుశనగ వేశారు. ఎయిటీ పర్సెంట్ వేయని చోట ఉలువలు ఉలవలు వచ్చింది సబ్సిడీ రేట్లు కానీ వాళ్ళకి ఇచ్చినారంటే మన రైతులందరూ వచ్చిందో ఉలవలు వేసుకుని అట్లీస్ట్ దానికి వాళ్ళకు కడుపు ఒక సంవత్సరం గడపల వాళ్ళు ఆ రైన్స్ మీద ఆధారపడి బతికే వాళ్ళు ఉంటారు చాలామంది రైతులు. అట్లీస్ట్ ఒక సంవత్సరం బతకాలంటే ఆ ఉలువలైనా వాళ్ళకి సబ్సిడీ రేట్లు ఇచ్చినామంటే వాళ్ళు ఖచ్చితంగా దాన్నైనా చేసుకొని పక్కాగా ఉంటారు. అదేవిధంగా హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ అన్నారు, అంతా మేమంతా చేస్తూ ఉన్నాము, అది చేస్తామన్నారు. మన ఈనాడు పత్రికలు కూడా రిలీజ్ చేసినారు, మేము అన్ని సాగునీరు త్రాగునీరుకి ఇస్తామని చెప్పి. కానీ ఆ ఇచ్చిండే లిస్టులో కూడా మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ఏమీ లేదు. మదనపల్లి కాన్స్టిట్యున్సీకు సాగునీరుకు ఒక చెరువు కూడా నింపము అని చెప్పి క్లియర్ కట్గా చెప్పేశారు. దీన్ని బట్టి చూస్తా ఉంటే మదనపల్లి మీద చాలా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది ఈ గవర్నమెంట్. ఎందుకు ఇట్లా చేస్తూ ఉంది? మదనపల్లి రైతులు రైతులు కాదా? వాళ్ళేమి దీని మీద బతకడం లేదా? అట్లీస్ట్ ఈ చెరువులో నీళ్లు తీసుకుని వచ్చేసి మదనపల్లి సరౌండింగ్స్ ఉండే చెరువులు కూడా నీళ్లు నింపేసి, ఇప్పుడు బావుదా రివర్ ఉంది, సిటిఎం చెరువు ఉంది, దాన్ని కానీ నీళ్లు సప్లై చేసుకోగలిగినామంటే మీరేం పైప్ లైన్ వేసే పనిలే, గ్రావిటీలోనే ఫ్లో అవుతుంది నీళ్లు. అది కానీ నింపుకోగలిగినామంటే మనకు ఖచ్చితంగా మన రైతులు బాగుపడతారు, ఇది చేస్తారు. దాన్ని కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నీళ్లు ఈ సమస్యలతో ఎదుర్కొంటా ఉంటే దానికి తోడు కరెంటు సమస్యలు కూడా దానికి తోడైంది. ఏమంటే ఇప్పుడు ప్రతి అగ్రికల్చర్ మీటింగ్ దీనికి ఏం చేస్తున్నారు వాళ్ళు, కనెక్షన్స్ వచ్చిందను స్మార్ట్ మీటర్లు బిగిస్తాము అంటున్నారు. అందరికీ ఉండే మీటర్లను తీసేసి స్మార్ట్ మీటర్స్ బిగిస్తాము అంటున్నారు. ఆ స్మార్ట్ మీటర్లు కూడా ఆ అయ్యే ఖర్చు వచ్చిందను మన మన దగ్గర నుండి లాగుతారంట. అది ఏదో ప్రైవేట్ కంపెనీస్కి ఇచ్చేసినారు ఇచ్చేసినారు ఇప్పుడు ఆ స్మార్ట్ మీటర్లు బిగించేసి ఆ బిగించిండే ఆ మీటర్ల ఖర్చు కూడా మన రైతు బిల్లుల నుండి తీస్తాము అనే టైప్లో కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఆ స్మార్ట్ మీటర్లు బిగించేసి ఇంకోటి కూడా జరుగుతూ ఉంది. ఏమంటే దానికి వచ్చి ప్రీపెయిడ్ కార్డ్స్ వేయాల. ఇప్పుడు ఎట్లా మేము మొబైల్కు ప్రీపెయిడ్ కార్డులు వేసుకుంటామో ఆ రకంగా రైతులు వచ్చేది ప్రీపెయిడ్ కార్డులు వేసుకొని ఆ మీటర్ను ఛార్జింగ్లో పెట్టుకోవాలి, లేదంటే వాళ్ళ కరెంట్ రాదు. ఈ రకంగా అన్ని రకాలుగా రైతులకు అనగదొక్కాలనే ఉద్దేశంతో అన్ని ఇవి జరుగుతూ ఉన్నాయి. మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు కరెంట్ ఛార్జీలు తక్కువ వేసినారంట. అప్పుడు ఆ ఛార్జీలను ఇప్పుడు వసూలు చేస్తున్నారు, ట్రంప్ ఛార్జెస్ అని చెప్పి, ట్రంప్ ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పి నేను రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పడిండే ఛార్జీలు కూడా ఈరోజు మన బిల్లులో ప్రత్యక్షమవుతూ ఉన్నాయి. ఏమంటే అప్పుడు తక్కువ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారంట. అదే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఆ రోజు చంద్రబాబు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ రేట్లతో ఇచ్చినారు, మేము వచ్చిందో మేము వచ్చిన తర్వాత దీనికి దానికంటే ముందు ఎంత తక్కువ ఉందో అది ఇస్తాము, ఆ రేట్ల కంటే తక్కువ ఇస్తామని చెప్పిన వాళ్ళు మన కరెంట్ ఛార్జీలు పెంచినారు. సరే పెంచినారు, ఓకే. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ ఇచ్చినారని చెప్పి ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పి దాన్ని కూడా ఇప్పుడు బిల్లులో యాడ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇది కాకుండా అగ్రికల్చరల్ సర్వీసెస్ రికమెండ్ చేస్తే ప్రయారిటీ బేసిస్ మీద ఎవరు ఫస్ట్ ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్లో సర్వ్ చేయాలి అగ్రికల్చర్ కనెక్షన్స్. అట్లా లేకుండా ప్రయారిటీ లిస్ట్ ఒకటి ఉంటుంది. మధ్యలో ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు కానీ టీడీపీ శ్రేణులు కానీ ఫోన్ చేసినామంటే మధ్యలో ఉండే వాళ్ళ కనెక్షన్స్ ఇస్తూ ఉంటారు, లైన్లో వచ్చిన వాళ్ళకి ఇవ్వడం లేదు. అంటే కనెక్షన్స్ కూడా కరెక్ట్గా పారదర్శకంగా ప్రయారిటీ బేసిస్లో ఇవ్వడం లేదు. ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తూ ఉన్నారు, వేరే వాళ్ళకు ఇవ్వడం లేదు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వాళ్ళే డివైడ్ చేసేస్తారు కమ్యూనిటీ. ఇది వైఎస్ఆర్ రైతు అనేదిను మనకి ఇచ్చేదిలే, టీడీపీ రైతు మీద ఎవరైనా టీడీపీ శ్రేణులు ఫోన్ చేస్తే వాళ్ళకి ఇవ్వడం, ఇట్లా చేసి తీవ్ర అన్యాయానికి మదనపల్లి కాన్స్టిట్యూన్సీలో ఇట్లా జరుగుతూ ఉంది. అది కాకుండా అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్స్ అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్స్ కూడా ఇట్లా రిపేర్లు వచ్చేస్తే ఇది వచ్చేస్తే సఫిషియెంట్ మెటీరియల్ లేదు, ఇన్ టైం కూడా చేయడం లేదు. రైతులకు ఒక రకంగా కాదు అన్ని రకాలుగా నడ్డి విరుస్తూ ఉన్నారు. ఇక్కడ రైతుల పరిస్థితి ఎట్లుందంటే ఉండే అన్ని వర్గాల్లో కూడా తీవ్రంగా ఇది వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాధలు ఎదుర్కొని నడ్డి విరిగి బాధపడుతూ ఉండే ఇది వర్గం ఏదైనా ఉందంటే అది రైతు వర్గమే.
దానికోసం వీళ్ళకి ఇచ్చిండే ఈ బాధలు ఇది చూడలేక ఖచ్చితంగా మన జగన్మోహన్ రెడ్డి గారికి ముందు వచ్చేసిందనో తొమ్మిదో తేదీ వచ్చిందనో మనం కలెక్టరేట్లో ఆఫీస్లో ఒక మెమరాండం ఈ అన్ని ఇష్యూస్ మీద మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మదనపల్లి శ్రేణులందరూ, అదేవిధంగా మదనపల్లి రైతులు సహోదరులందరూ అక్కడికి వచ్చేసి దాన్ని విజయవంతం చేసి ఒక మెమరాండం అడిగిద్దాం. అది ఇచ్చిన దానివల్ల అంటే అప్పటికైనా ఆ గవర్నమెంట్ గవర్నమెంట్ ఉండే కూటమి ప్రభుత్వానికి కొంచెం బుద్ధి వచ్చి కొద్దో గొప్ప మేలు చేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా లాస్ట్ సబ్జెక్ట్ ఏమంటే జిల్లా తీసుకుని వస్తాము అని చెప్పి చెప్పినారు. మేమైతే చెప్పలా, మీరేం చెప్పినారు? వచ్చిన వెంటనే మదనపల్లిని జిల్లా చేస్తామని చెప్పినారు. ఇంతవరకు దానికి అతీగతి ఏమీ లేదు. ఏమైనా ఇక్కడ పోతే మదనపల్లి అంటారు, అక్కడ పోతే రాయచోటిని అట్లే పెడతామంటారు, అక్కడ పోతే దీన్ని రాజంపేటను కూడా అట్లే పెడతాము, దాన్ని జిల్లా చేస్తాము అంటారు. ఇంతవరకు క్లారిటీ ఏమీ లేదు. ఖచ్చితంగా దేశంలోనే అతి పెద్ద డివిజన్ వచ్చి మదనపల్లి డివిజన్ కాబట్టి దీనికి అన్ని ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అన్నీ మదనపల్లికి ఉన్నాయి. మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మీరు చెప్పారు కాబట్టి మేము కూడా ఖచ్చితంగా అదే డిమాండ్ చేస్తున్నాం. ఏమంటే మీరు చెప్పారు చేస్తామని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇమీడియట్లీ మదనపల్లిని కూడా జిల్లా చేయవలసిందిగా కోరుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ తొమ్మిదో తేదీ జరిగే ఫంక్షన్స్కు జరగజేసే ఈ దీనికి దీని దీక్షకు ప్రతి ఒక్కరూ వచ్చిందును మన రాయచోటికి వచ్చేసి కలెక్టరేట్ ఆఫీస్ కాడ హాజరయ్యి రైతులందరూ వాళ్ళ సంఘీభావం ప్రకటించి అందరూ దానికి పోయి మనం సక్సెస్ చేస్తామని చేస్తున్నారు మనం చేసుకుంటాం.